హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈ మధ్య మలేషియా వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఫ్లైట్ దిగ్గానే క్యామరన్ హైలాండ్స్కి వెళ్ళాలంటే ఒక 5 అవర్స్ జర్నీ ఉంటుందండి. మధ్యలో మనం హైలాండ్స్కి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందంటే అసలు మధ్యలో సెలయేర్లు, అసలు ఫారెస్ట్, ప్రకృతి అందాలు చాలా బాగుంటాయండి. అలాగే ఇక్కడ ఒక సెలయేరు అనమాట కనిపించినప్పుడు మేము ఆగి చూసామండి. చాలా అందంగా ఉంది. అలాగే ఫారెస్ట్ కూడా, అంటే మనకి ఇప్పుడు అరకు వెళ్ళినప్పుడు, అలాగే రంపచోడవరం, తర్వాత మనకి ఇక్కడ మారేడుమిల్లి, ఆ ప్రాంతాల్లో సెలయేర్లు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా చాలా బాగా అనిపించిందండి ఈ ఏరియా మాత్రం. తర్వాత ఆ ఫారెస్ట్లో ఉన్న ఆ మొక్కలు, ఆ చెట్లు అవన్నీ ఏంటంటే ఒక ఏరియాలో ఒకలా ఉంటాయి కదండి, అక్కడ డిఫరెంట్గా ఉన్నాయి, కానీ చాలా అందంగా ప్లెజెంట్గా ఉందండి. అలాగే ఇక్కడ పిచ్చుకగూళ్ళు ఒక షాప్ ఉందండి. ఆ షాప్లో అంతా కూడా న్యాచురల్గా అంటే ఫారెస్ట్లో దొరికే వాటితో తయారు చేశారండి, మ్యాన్ మేడ్గా. అలాగే కొన్ని స్టోన్స్ కూడా అక్కడ పెట్టారు, అవి వేటికన్నా ఉపయోగపడతాయేమోనండి మరి. నాకు మా వాళ్ళు ఎక్కువ టైం ఇవ్వలేదు అక్కడ. జస్ట్ నేను వీడియో తీసుకున్నాను కానీ అక్కడ ఏమీ పర్చేస్ చేయలేదండి. అంటే చాలా బాగా అనిపించింది, ఏమన్నా కొనుక్కోవాల్సిందేమో అనిపించింది. ఎందుకంటే పైకి వెళ్ళిన తర్వాత ఇలాంటివి నాకు కనిపించలేదండి. ఈ షాప్లో మాత్రం చాలా బాగున్నాయి, ఇంకా ఉంటాయేమో పైకి వెళ్ళిన తర్వాత అనుకున్నాను, కానీ అక్కడ ఏమీ కనిపించలేదు. పెద్ద పెద్ద వస్తువులు అయితే తీసుకెళ్ళడం కష్టం అండి ఫ్లైట్లో. ఏమైనా చిన్న వస్తువులు బాగుంటే తీసుకునేదాన్ని. ఈ విధంగా అసలు చాలా బాగుందండి, ఎంతో అందంగా తయారు చేశారు. మనం పారిశ్రామికంగా మనం మిషన్స్తో ఎన్ని తయారు చేసినా ఇలా తయారు చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. వీళ్ళ యొక్క సంఖ్యని మనం పెంచాలంటే, అంటే వృత్తులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నేర్చుకోవాలంటే మనం ఏమైనా అవి కొంటూ ఉంటే వాళ్ళు కూడా బాగానే ఉంటుంది మనకి అని అనిపించి వారి తర్వాత తరాల వారు కూడా నేర్చుకోవడానికి ఇష్టపడతారండి. లేకపోతే ఇలాంటి కళలన్నీ కూడా అంతరించిపోతాయి. చాలా బాగుందండి అసలు హ్యాండ్ బ్యాగ్స్. అలాగే ఏంటో ఒక వాళ్ళు ఎక్కువ పాములు అంటే నాగ సర్పాల కింద తయారు చేశారండి కర్రని. అది ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే ఎక్కువ మేము అక్కడ టైము స్పెండ్ చేయడానికి అవ్వలేదండి, లేకపోతే వాళ్ళని అడిగేదాన్ని అవన్నీ కూడా. ఇక్కడ చూడండి, ఎక్కువగా నాగసర్పాలని చెక్కారు చెక్కల మీద. మరి ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటారో ఏంటో నాకు అర్థం కాలేదండి అవన్నీ కూడా.
ఎక్కువ ఉన్నాయండి అలాంటివి. అలాగే ఇక్కడున్న ప్రతీదీ కూడా ఎకో ఫ్రెండ్లీగా తయారు చేసిన వస్తువే అనమాట అండి. భలే అనిపించిందండి అసలు. మీకు అంటే నాకు బాగా అనిపించిన ప్రతిదాన్ని కూడా నేను వీడియో తీశాను. వీడియోలో చూడడం కంటే డైరెక్ట్గా చూసింది ఇంకా చాలా బాగుందండి. ఇప్పుడు అనిపిస్తుంది వచ్చిన తర్వాత ఇవన్నీ చూస్తుంటే ఆ గుర్తులైతే తెలుస్తున్నాయి, కానీ అసలు డైరెక్ట్గా చూసింది ఇంకా బాగుంది కదా అని అనిపిస్తుంది. కానీ నేను చూసిన ప్రతిదాన్ని కూడా నాకు బాగా అనిపించింది, మీకు చూపించడానికైతే ట్రై చేశానండి. ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇవిగో చూడండి, అసలు ఈ కర్రలు ఎక్కువ నాగసర్పాలండి. అంటే అవన్నీ ఇట్లా అలా చూస్తే భయం వేసినట్టు కూడా అనిపించింది. ఆ షేప్ వచ్చేటట్టు చేశారనమాట. కొన్ని పుల్లలండి, తట్టలు, ఇలా రకరకాల మోడల్స్. అంటే మనం కొన్ని ఉల్లిపాయలు అలా పెట్టుకోవడానికి కూడా స్టాండ్స్ లాగా కూడా తయారు చేశారండి. అంటే మనకి ఏదైనా దగ్గరగా అవైలబిలిటీ ఉంటే మనం తీసుకెళ్ళడానికి బాగుంటుంది. కానీ దూరంగా వచ్చాం కాబట్టి పెద్ద పెద్ద వస్తువులను అయితే యాక్చువల్గా తీసుకెళ్ళలేము. ఏవైనా చిన్నవైతే తీసుకెళ్ళగలం, కానీ అవన్నీ కూడా చాలా బాగా అనిపించిందండి నాకు. చూడండి వస్తువులన్నీ కూడా ఎంతో బాగున్నాయి. అలాగే బయట ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారండి అక్కడ. ఆ ఫ్రూట్స్ మార్కెట్ కూడా తీశాను. ఇక్కడ ఎక్కువ షాపులు ఏం లేవండి, ఒక 2-3 షాపులు ఉన్నాయన్నమాట. ఆ షాపుల్లో మాత్రం ఇవన్నీ కూడా ఇలా పెట్టారు. చాలా అందంగా ఉన్నాయండి అసలు. ఎన్నో రకాల వెరైటీస్ అనమాట, ఒక్క వెరైటీ అయితే కాదు. ఇన్ని ఎక్కువ రకాలు నేను ఎక్కడా చూడలేదండి అసలు. చాలా ఎక్కువ రకాలు ఉన్నాయన్నమాట. అంటే టూరిస్టులు వస్తూ ఉంటారు కదండి, ఎక్కువ మంది పర్చేస్ చేస్తారని ఇలా పెట్టినట్టున్నారండి. అలాగే వాళ్ళు చేత్తో అల్లిన వాటిని కూడా పెట్టారనమాట కొన్ని. అలాగే ఫ్రూట్ మార్కెట్ అండి ఇక్కడ. అక్కడ ఫ్రూట్ మార్కెట్ జాంకాయ అసలు చాలా పెద్దగా ఉందండి అక్కడ. ఫ్రూట్ మార్కెట్ కూడా ఇక్కడ పెట్టారు. మలేషియాలో అయితే అన్నీ బాగానే పండుతాయండి, అంటే ఏరియా ఎక్కువే, ఫారెస్ట్ అది కూడా బాగానే ఉంది. ఈ విధంగా అక్కడ రోడ్డు అది కూడా ఈ విధంగా ఉందండి. అక్కడ మనకి కొన్ని కానీ కవర్లు అయితే ఎక్కడైనా తప్పట్లేదండి. ఏ ఫ్రూట్స్ అయినా ఏది అమ్మినా కూడా ఎక్కువ కవర్స్లోనే ఈ మధ్య అమ్ముతున్నారు. మరి పూర్వం ఎలా చేసేవారో ఏంటోనండి ఇవన్నీ కూడా. ఇక్కడ ఏంటోనండి ఒక బౌల్లా ఉంది, అందులో ఏదో వండుతున్నారండి ఒక దాని మీద పెట్టి. ఆ లోపల ఏదో ఉందన్నమాట సంథింగ్, అది చెక్కతో తయారు చేసిన దాంట్లో పెట్టారు. అది హీట్ చేస్తున్నారనిపించింది నాకు.
ప్రకృతి చూడండి ఎంత అందంగా ఉందో. డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలండి అవన్నీ కూడా. ప్రకృతి వైవిధ్యం అలాగే ఉంటుంది కదండి, ఆ విధంగా ఉందన్నమాట. అదే మనం మారేడుమిల్లి వెళ్ళినప్పుడు మధ్యలో మనకి ఏ విధంగా అనిపిస్తుందో అలా అనిపించిందండి ఈ ఏరియా అంతా కూడా. చాలా బాగుందన్నమాట అండి. అసలు మీకు ఇలాగా చూపించిన దానికంటే కూడా డైరెక్ట్గా చూస్తే చాలా అందంగా ఉందండి. మరి మీకు ఏమనిపించిందో నాకు తెలీదు, కానీ ప్రతిదీ కూడా వీడియో చేయడానికైతే ట్రై చేశానండి. చాలా కష్టపడే చేశాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.